BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. యూపీఎస్సి అనగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మొత్తం మూడు వందల పన్నెండు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి ఈ యూపీఎస్సి విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా డిగ్రీ, పీజీ అర్హతతో మూడు వందల పన్నెండు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Union Public Service Commission Union Public Service Commission పలు విభాగాల్లో మూడు వందల పన్నెండు పోస్టుల భర్తీకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వివరాల్లోకి వెళ్తే UPSC recruitment twenty twenty four ఉద్యోగార్థులకు good news. Union Public Service Commission మరో జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా కేంద్ర విభాగాలు, శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రతిపాదికన మూడు వందల పన్నెండు ఖాళీల భర్తీకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దరఖాస్తులు కోరుతోంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. జూన్ పదమూడవ తేదీ దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులు పూర్తి వివరాలకు H T T P S colon double slash U P S C dot G O V dot in అనే వెబ్సైట్ని సందర్శించినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. ఇక మొత్తం యూపీఎస్సి మూడు వందల పన్నెండు ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి ఈ మూడు వందల పన్నెండు ఖాళీలు ఈ విధంగా ఉండబోతున్నాయి. Deputy superintendent archaeologist archaeological chemist నాలుగు పోస్టులు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆర్కియాలజిస్ట్ అరవై ఏడు పోస్టులు, సివిల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీసర్ నాలుగు పోస్టులు, specialist grade three assistant professor నూట ముప్పై రెండు పోస్టులు, స్పెషలిస్ట్ గ్రేడ్ త్రీ ముప్పై ఐదు పోస్టులు, డిప్యూటీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ తొమ్మిది పోస్టులు, అసిస్టెంట్ డైరెక్టర్ నాలుగు పోస్టులు, అసిస్టెంట్ డైరెక్టర్ గ్రేడ్ టూ నలభై ఆరు పోస్టులు, engineer engineering and ship surveyor cum deputy director general రెండు పోస్టులు, ట్రైనింగ్ ఆఫీసర్ ఎనిమిది పోస్టులు, అసిస్టెంట్ ఆఫీసర్ ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం మూడు వందల పన్నెండు పోస్టులను స్ప్లిట్ అప్ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించిన ఇతర సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం పోస్టుల సంఖ్య మూడు వందల పన్నెండు. మరి ఈ పోస్టులకు అర్హత చూసినట్లయితే పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో diploma, degree, P G, P G diploma ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. అంటే మీరు ఇక్కడ చెప్పినటువంటి పోస్టులలో ఏ పోస్ట్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో దానికి సంబంధించినటువంటి అర్హత, అనుభవం కూడా కొన్ని పోస్టులు అడుగుతూ ఉన్నారు. దాన్ని బట్టి అంటే నోటిఫికేషన్లో మీరు అర్హతలు అనేవి పరిశీలించిన తర్వాత దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎంపిక విధానం కూడా మీరు అప్లై చేసే పోస్టును బట్టి రాత పరీక్ష, ఇంటర్వ్యూ తదితర ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక దరఖాస్తు ఫీజు చూసినట్లయితే ఇరవై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజులో మినహాయింపు ఉంటుంది. ఇక దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. మరి నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు H T T P S colon double slash U P S C dot G O V dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్లో కూడా మరి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ డైరెక్ట్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసి మీరు ఈ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లోకి రావచ్చు. ఇక ఈ యూపీఎస్సి విడుదల చేసినటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అన్నింటినీ మీరు చూడడానికి ఇక్కడ రిక్రూట్మెంట్ అనే లింక్లో మనకు అడ్వర్టైజ్మెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. మరి ఈ ఆప్షన్స్ ద్వారా మీరు యూపీఎస్సి విడుదల చేసిన నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా యాక్సెస్ చేయవచ్చు. మరి వాటిలో మీకు అర్హత ఆసక్తి ఉన్నటువంటి వాటికి దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ఇది యూపీఎస్సి విడుదల చేసినటువంటి మూడు వందల పన్నెండు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.